హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో హోటల్ స్టైల్లో గుమగుమలాడే sambar recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ sambar టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వేడివేడి రైస్లోకి అండ్ ఇడ్లీలోకి ఈ sambar టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఈ హోటల్ స్టైల్ గుమగుమలాడే sambar ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. కందిపప్పుని వేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసి ఈ పప్పుని మనం ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసిన తర్వాత ఈ వాటర్ని వంపేసుకుందాం. ఇప్పుడు ఈ కందిపప్పులోకి మనం ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కదండి, అందుకు మనం 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ దీనికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పుని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం సాంబార్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 7-8 ఎండుమిర్చి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మసాలా దినుసులు మనకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మసాలా దినుసులన్నీ కూడా మనం ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దీనిపైన మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, sambar మసాలా పౌడర్ని మనం ఈ విధంగా చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మనం పక్కన పెట్టేసి మనం ఈ సాంబార్లోకి చింతపండుని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ సాంబార్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఇందులో కొంచెం వాటర్ పోసి ఈ చింతపండుని మనం ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు సాంబార్కి కావాల్సిన కూరగాయ ముక్కలన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా ఒక గిన్నె తీసుకొని ఈ గిన్నెలోకి యాడ్ చేసేసుకోవాలి. మనం దేంట్లో అయితే sambar పెట్టుకోవాలనుకుంటామో ఆ గిన్నెలోకి ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనకు వంకాయ ముక్కలు కరును పట్టకుండా ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండుని ఈ విధంగా చిక్కగా గుజ్జు అనేది తీసుకొని ఈ గుజ్జుని ఇప్పుడు మనం ఈ కూరగాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. మనం మిగిలిన చింతపండులో కూడా మరికొన్ని వాటర్ వేసి ఇంకొంచెం గుజ్జుని తీసుకొని ఈ కూరగాయ ముక్కల్లోకి యాడ్ చేసుకుందామండి.
ఇలా యాడ్ చేసిన తర్వాత మనం పులుపుకు తగ్గట్టు వాటర్ అనేది కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను తీసుకున్న పులుపుకి నాకు 2 గ్లాసుల వాటరు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ వాటర్తోనే మనకు ఈ కూరగాయ ముక్కలు అనేవి చాలా మెత్తగా ఉడికిపోవాలి. దీని మొత్తాన్ని ఒకసారి కలిపేసి మనం దీనిపైన మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని ఈ కూరగాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు మనం ఈ ముక్కలు ఉడికేలోపు మనం ఉడికించుకున్న ఈ పప్పుని మనం మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని ఈ కందిపప్పు మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా మెత్తగా రుద్దేసుకుందాం. మనకు ఆల్రెడీ ఈ పప్పు అనేది మెత్తగా కుక్ అయిపోయింది కాబట్టి జస్ట్ ఒక్క నిమిషం పాటు అలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది మనకు పక్కన పెట్టేసుకుందామండి పప్పుని. ఇప్పుడు కూరగాయ ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చూద్దాం. ఈ వాటర్తోనే మనకు ఈ కూరగాయ ముక్కలు అనేవి ఉడికిపోవాలి. చూసారు కదా, మనకు ఈ దోసకాయ ముక్క అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. అలాగే క్యారెట్, ఆ ముల్లంగి ముక్కలు అన్నీ కూడా బాగా ఉడికిపోయినాయండి. ఇలా కూరగాయ ముక్కలన్నీ ఉడికిపోయిన తర్వాత మనం ఉడికించి మెదుపుకున్న కందిపప్పుని ఇప్పుడు ఈ కూరగాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు sambar మసాలా పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి టేస్ట్ అయితే చూసుకోండి. సాల్ట్ కరెక్ట్గా సరిపోయిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఈ సాంబార్ని మనము ఒక 4 లేదా 5 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఈలోపు మనం ఇందులోకి పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులో 2 to 3 table స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత 4 ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మరీ ఫ్రై అవ్వకుండా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువ, 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫైనల్గా మనం పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని వేసేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పోపుని ఇలా మరుగుతున్న సాంబార్లోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, sambar మనకు ఎంత చక్కగా మరుగుతుందో. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫైనల్గా ఒక 4 చిన్న సైజు ఆనియన్స్ని ఇలా పొట్టు ఒలుచుకొని కట్ చేసుకోకుండా అలానే వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఇందులో తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకొని దీనిపైన మూత పెట్టి జస్ట్ ఒక్క నిమిషం పాటు ఈ sambar మొత్తాన్ని మరొకసారి కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, మనకు sambar రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి ఈ sambar మొత్తాన్ని కూడా మనము ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి.
Sambar మొత్తాన్ని కూడా ఇదే విధంగా బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే Hotel style sambar అనేది రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు కనుక ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.